ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. మత్తయి సువార్త 13వ అధ్యాయము 12వ వచనము. ప్రభువు ఒకనికి కృపను అనుగ్రహించినప్పుడు అతడు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆయన అతనికి ఇంకా అధికమైన కృపనిస్తాడు. కొంచెం విశ్వాసం అనేది పొదగబడుతూ ఉన్న గుడ్డు లాంటిది. అందులో నుండి ఇంకా అధికమైన విశ్వాసం బయటకు వస్తుంది. అప్పుడది ఊహల్లోని విశ్వాసం కాదు గాని సత్యమైన యథార్థమైన విశ్వాసం అవుతుంది. ఊరికే మత విశ్వాసం గూర్చి మాట్లాడడం కాదు గాని క్రియలు ఉండాలన్న విషయం మన మీద బాధ్యతగా మోపబడింది. ఊరికే గాలి కబుర్లు చెబుతూ ఏమీ సంపాదించుకోలేని వాళ్లంతా మిగిలిపోతే ఏం ప్రయోజనం? మన దగ్గర మిగిలి ఉన్న ఆ కబుర్లు చెప్పే శక్తి కూడా ఈ మధ్యలో మన దగ్గర నుండి తీసివేయబడుతుంది. వాగ్దానం ఎంత నిజమో హెచ్చరిక కూడా అంతే నిజం. ప్రభునామం ఘనపరచబడునుగాక. ప్రభు విధానం చూడండి. ఒకసారి గనుక ఆయన తన ఆత్మ ద్వారా కృపలు కుమ్మరించడం మొదలు పెట్టాడంటే కొంచెం కలిగి ఉన్నవానికైనా సమృద్ధి కలుగజేస్తాడు. కృపా సమృద్ధిని మనం నిజంగా సంపాదించుకోవాల్సిందే. మనం ఆయన గూర్చి ఎక్కువగా తెలుసుకోవడం మంచిదే గాని ఆ తెలుసుకున్న వానిని ప్రేమించడం ఇంకా మంచిది. దేవునిని సేవించడానికి గాను విస్తారమైన నైపుణ్యం కలిగి ఉండడం సంతోషకరమైన సంగతే గాని ఆ నైపుణ్యాన్ని దానితో పాటు అన్నింటినీ సంపాదించుకునే నిమిత్తం ప్రభు మీదనే ఆధారపడడానికి కావలసిన విశ్వాసాన్ని సంపాదించుకోవడం ఇంకా అద్భుతమైన సంగతి. ప్రభువా, పాపాన్ని గ్రహించే జ్ఞానాన్ని ఇచ్చావు కాబట్టి నేను దుష్టత్వాన్ని ఇంకా అసహించుకునేటట్లు చెయ్యి. యేసునామంలో విశ్వాసం ఉంచేలా చేశావు కాబట్టి పూర్తి నమ్మకం నాలో కలిగేలా నా విశ్వాసాన్ని అభివృద్ధి చెయ్యి. నిన్ను ప్రేమించేలా చేశావు కాబట్టి నీకోసం పొంగి పొరలే ప్రేమానురాగాలతో నన్ను నింపు.